స్వాతంత్రపు పండుగ అనేది దేశ ప్రజలందరి పండుగ. కొంతమందికి కొన్ని పండుగలు మాత్రమే ఉంటూ ఉంటాయి. ఒక్కొక్కరి జీవితంలో ఒక్కరు చేసుకునేటటువంటి పండుగలు కూడా ఉంటాయి. పుట్టినరోజు పండుగలనే ఉంటూ ఉంటాయి. కుటుంబాలలో కుటుంబం వరకే పరిమితమైనటువంటి పండుగలు ఉంటాయి. బంధువులతో జరుపుకునేటటువంటి కొన్ని పండుగలు ఉంటాయి. కులములు కులముగా జరుపుకునేటటువంటి వారి యొక్క పండుగలు అనేటటువంటి ఉంటాయి. మతములు అనేటటువంటి వారు జరుపుకునేటటువంటి పండుగలు అనేటటువంటివి ఉంటాయి. దేశవ్యాప్తంగా ఎవరైనాను సరే అందరము కలిసి జరుపుకునేటటువంటి ఒకే ఒక్క పండుగగా దేశ స్వాతంత్రపు పండుగగా కనబడుతూ ఉన్నది. ఈ యొక్క దేశ స్వాతంత్రపు పండుగ దేశ ప్రజలందరి యొక్క పండుగగా ఉన్నది. దేశము అనంటే కుటుంబము అనండి. దేశము అనంటే ఒక కుటుంబము, ఒక ఇల్లుగా ఉన్నది. మన ప్రక్క దేశము పొరుగు దేశముగానే, పొరుగు ఇల్లుగానే ఉంటూ ఉన్నది. మన దేశమే మన ఒక ఇల్లుగాను మనమంతా ఒక కుటుంబీకులంగా ఉంటూ ఉన్నాము. కుటుంబము అని అంటే కూడా కుటుంబంలో ఒక పది మంది ఉన్నారనుకోండి, పది మంది పది రకాలుగా ఉంటూ ఉంటారు. అందరూ ఒకేలాగా ఉండరు, ఒకే మనస్తత్వంతో ఒకే భావంతో ఉండరు కదండి. అలాగే దేశంలో కూడా విభిన్న మనస్తత్వాలుగాను విభిన్న అభిప్రాయాలతో కూడినటువంటి వ్యక్తులుగా ఉంటూ ఉంటారు. మన దేశ ప్రతిజ్ఞలో కూడా అదే చెప్తూ ఉంటాం కదా, భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరి సహోదరులు అని చెప్పుచూ ఉంటాం. అవును, మన నిజ జీవితంలో కూడా అక్కడ ప్రతిజ్ఞ వరకు మాత్రమే కాక నిజ జీవితంలో కూడా మనం అనుదినము కూడా మన చుట్టూ విభిన్న మనస్తత్వాలు కలిగినటువంటి వారు ఉంటారు, వేరు వేరు భావాలు కలిగినటువంటి వారు ఉంటూ ఉంటారు, ధనిక పేదని వర్గాలు కలిగినటువంటి వారు ఉంటారు. ఎవరు ఎటువంటి వారు అయినప్పటికీ, ఎవరు ఎలా ఉన్నప్పటికీ కూడా మనమంతా ఒకే కుటుంబీకులం, మనమంతా ఒక్కటే అని అనుకుంటూ జీవించటమే అసలైనటువంటి కుటుంబముగా ఉంటుంది, అసలైనటువంటి దేశ స్వాతంత్ర్యముగా ఉంటూ ఉన్నది. ఇదే మన యొక్క దేశము కొరకు త్యాగం చేసినటువంటి త్యాగమూర్తులకి మనం ఇచ్చేటటువంటి అసలైనటువంటి నివాళులుగా ఉంటాయి. మన దేశ జెండాకు మనం చేసేటటువంటి అసలైనటువంటి నమస్కారంగా ఉంటూ ఉన్నది. దేశ సరిహద్దులలో పనిచేస్తున్నటువంటి సైనికులకు వారి కష్టానికి మనం ఇచ్చేటటువంటి అసలైనటువంటి సెల్యూట్గా ఉంటూ ఉన్నదండి. అసలైన అర్థమే మనమంతా లోపల ఉన్నటువంటి మనమంతా ఏకత్వం కలిగి ఏకమాటగా మంచి స్వభావముతో అందరం ఒకటే అంటూ అందరినీ గౌరవించుకుంటూ అందరినీ ప్రేమించేటటువంటి వారిగా ఉండటమే అసలైన స్వాతంత్ర్యముగా అనుదినము అనుభవించేటటువంటి వారిగా ఉండవలసినటువంటిదిగా ఉన్నది. ఒక్కరోజు స్వాతంత్రపు పండుగ చేసుకుని మేమంతా ఒక్కటే అని చెప్పటము కాదు, అనుదినము ఇటువంటి అనుభూతితో అనుదినము స్వాతంత్రపు ఆనందాన్ని అనుభవించవలసినటువంటి వారిగా ఉన్నామండి.